ఎవరి మీదైతే పోరాటం చేసావో ఆ వ్యక్తి కాలు పట్టుకొని మళ్ళీ నువ్వు జైలు నుంచి బయటకు వచ్చిన సంగతి ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలందరికీ తెలుసు. ఆ రోజు ఒక ఒప్పందం చేసుకొని సమైక్యాంధ్ర ఉద్యమం నువ్వు చేయి, మేము తెలంగాణ విడదీస్తాం, అక్కడ నువ్వు అధికారంలోకి వస్తే మాకు సపోర్ట్ చేయాలని చెప్పి ఒక లోపకార ఒప్పందం చేసుకొని ఆ మాట కూడా తప్పావు. ఒక నేషనల్ టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చావు, ప్రత్యేక హోదా ఇస్తే మేము బీజేపీతో కలిసి పనిచేస్తామని. ఓకే, ప్రత్యేక హోదా ఇస్తే బీజేపీతో కలిసి పనిచేస్తామని నువ్వు చెప్పు. దాని గురించైనా మీ విజయసాయి రెడ్డి తెల్లవారుతూ ప్రధానమంత్రి గేటు దగ్గర, ప్రెసిడెంట్ ఇంటి దగ్గర, బీజేపీ నాయకులు కాళ్ళు చుట్టూ తిరిగి ఆ రాయబారం ఏమైనా నువ్వు చేస్తున్నావా అని చెప్పమని కోరుతున్నాను.
జగన్మోహన్ రెడ్డి అమ్ముడు పోయినాడు, జగన్మోహన్ రెడ్డి కేసులకు భయపడతాడు. నీలాగా కేసులకు, నీలాగా తప్పుడు పనులు చేసి భయపడేటువంటి నీచపు రక్తం జగన్మోహన్ రెడ్డిలో లేదు chandrababu naidu. అది వీరోచితమైనటువంటి ఆశయాల కోసమని, ప్రజల కోసమని ఆఖరు ఊపిరి నిలిచేంత వరకు నిలబడాలని, పోరాటాలు చేయాలని, ప్రజల గుండెలలో చిరస్మరణీయమైనటువంటి చోటును సంపాదించాలని రాజకీయాల్లోకి వచ్చినటువంటి కొదమ సింహం జగన్మోహన్ రెడ్డి. నీలాగా పందికుక్కు రాజకీయాలు చేసేటువంటి నైజం స్వభావం జగన్మోహన్ రెడ్డిది కాదు.